Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము సేల్కి, 2 ఏకర్స్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెంబర్ ఉంది అనేసి వెంటనే వీడియో చూడకుండా ఫోన్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిలు. టోటల్గా మనకు చుట్టూ గుట్టలు ఉంటాయి, గుట్టల మధ్యలో ఉంటుంది ల్యాండ్. గుట్టల సైడు ఎర్ర పొలము, సాయిల్ తీసుకుంటే రెడ్ సాయిలు. టోటల్గా ల్యాండ్ వచ్చేసి 2 ఎకరాల 12 గుంటలు ఉంది అగ్రికల్చర్ ల్యాండ్, తరి పొలము. బోర్ ఉన్నాయి, ఒక బోర్ ఉంది, వాటర్ కూడా ఉన్నాయి, ఫుల్ వాటర్ వస్తుంది. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది, మీరు లాక్ చేసుకొని వెళ్ళొచ్చు సెక్యూరిటీగా పర్పస్లో. లొకేషన్ చూసుకుంటే Polepally Village వస్తుంది, Chinthapally Mandal వస్తుంది, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది చుట్టూ అయితే కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది, మెయిన్ గేట్ ఎంట్రన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక బోర్ ఉంది, ఒక బోర్లో ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఈ 2 ఎకరాల 12 గుంటలకు సరిపోని వాటర్ ఉన్నాయి. దీంట్లో వరి చేను వేశారు, ఓకేనా? మనకు అక్కడక్కడ కొన్ని తాటి చెట్లు ఉంటాయి, అలాగే మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు, వరి అయితే ఉన్నాయి ప్రజెంట్గా. చూస్తున్నారు కదా, ఇది ల్యాండు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది లొకేషను. మీరు ఒక పిక్నిక్ వెళ్ళినట్టు ఉంటుంది లొకేషన్ చూసుకుంటే. చుట్టూ గుట్టలు ఉండి మధ్యలో పొలం ఉంటుంది. గుట్టలు అంటే పెద్ద పెద్ద గుట్టలు ఏం కాదు, చిన్న మీడియం సైజు గుట్టలు ఉంటాయి. టేకు చెట్లు ఉంటాయి. అలాగే ఒక మామిడి చెట్టు ఉంది, కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఇది వరి వేశారు ప్రజెంట్కి అయితే, ఇది ప్రజెంట్ వరి చేను వేశారు. ఇది వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఫామ్ హౌస్లు అంటే ఈ చుట్టుపక్కల కూడా, ఈ ల్యాండ్ చుట్టుపక్కల కూడా టోటల్గా 5 ఎకరాలు, 10 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలలో ఫామ్ హౌస్లు కూడా కట్టుకొని ఉన్నారు, ఓకేనా? స్విమ్మింగ్ పూల్స్, ఫామ్ హౌస్ ఇట్లా సెటప్ కూడా చేసుకోవాలనుకునే వాళ్ళకు ఫామ్ హౌస్కి అయితే వెరీ సూటబుల్, చాలా సూటబుల్ అవుతుంది ల్యాండ్ అయితే. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక 60-65 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మాల్ టౌన్ నుంచి అయితే మనకు ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇబ్రహీంపట్నం నుంచి అయితే ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి టోటల్గా 65 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవి కొబ్బరి చెట్లు. చాలా పీస్ఫుల్గా నీట్గా ఉంటుంది ల్యాండ్ అయితే. చుట్టూ గుట్టలుండి మధ్యలో ఈ చేను ఉంటుంది, పచ్చగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ ఉంటున్నాయి కాబట్టి చూస్తున్నారు కదా, ఇది మామిడి చెట్టు కింద ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బోర్ అనమాట. దీంట్లో జస్ట్ సిట్టింగ్ పర్పస్లో కూర్చోవడానికి అంటే మామూలుగా ఫ్రెండ్స్ వచ్చినా కానీ ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఇక్కడ కూర్చోడానికి 2 చైర్లు కూడా అరేంజ్మెంట్ చేశారు.
చూస్తున్నారుగా, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. టోటల్గా కంప్లీట్గా వీడియో అయితే మొత్తం చూపిస్తున్నాను ల్యాండ్ గురించి ఎలా ఉందనేది. చూస్తున్నారుగా, ఆపోజిట్గా కనిపించేది చిన్న గుట్ట, పెద్ద గుట్టలు ఏం లేవు, అంటే చుట్టూ గుట్టలు ఉన్నాయని అనుకోకండి, దూరంగా ఉంటాయి గుట్టలు. ఒక చిన్న గుట్ట అయితే దీనికి దగ్గరలో ఉంటుంది. ఓకేనా? ఇదైతే రెడ్ సాయిలు, 2 ఎకరాల 12 గుంటలు టోటల్ ల్యాండ్ వచ్చేసి. Polepally Village, Chinthapally Mandal, Nalgonda District. ఓకేనా? ఒక ఎకరం ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసి 1 కోటి రూపాయలు చెప్తున్నారు ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. మనకు నాగార్జున సాగర్ హైవే నుంచి జస్ట్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా దూరం అనేది ఏమి ఉండదు. మనకు మాల్ బస్ స్టాప్ నుంచి ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఒక 3-4 కిలోమీటర్స్, 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 3-4 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే వస్తుంది ఇది. ఈ ల్యాండ్కి రోడ్డు మనకైతే అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే అప్రోచ్ ఉంది ఈ ల్యాండ్కి. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి మనకి ఈ ల్యాండ్ దగ్గరికి, ఈ ల్యాండ్ మెయిన్ గేటు దగ్గరికి అయితే మనకు 40 ఫీట్ రోడ్ అయితే అప్రోచ్ ఉంది. ఓకేనా? రోడ్డు ప్రాబ్లం కూడా ఏం లేదు. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉంటాయన్నమాట, చుట్టుపక్కల మొత్తం హిల్స్ కాబట్టి. ఓకేనా? ఇది ల్యాండు. ఇది కనిపిస్తే వైట్గా కనిపించేది వచ్చేసి మీకు రోడ్డు, ముందర వైట్ కనిపిస్తుందిగా, ఇది రోడ్డు. ఇది చుట్టూ లొకేషను. కడీలు ఫెన్సింగ్ అయితే 2 ఎకరాల 12 గుంటలకు మొత్తం చుట్టుముట్టు ఫెన్సింగ్ ఉంది, గేటు కూడా ఉంది. మీరు బయటికి ఎక్కడైనా ఎవరైనా లేకపోయినా కూడా గేట్కి లాక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఈ కోటి రూపాయలు ఒక ఎకరానికి కోటి రూపాయలు చెప్తున్నారు. అదే మెయిన్ రోడ్లో చూసుకుంటే 2 కోట్ల పైన ఉంది ఫ్రెండ్స్. 2 CR 2 CR above కూడా ఉంది. ఇది హైవేకి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 1 CR size negotiable ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయండి, సరేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇది ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది. ఓకేనా? ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ లోపల ఈ అప్పెక్కి డౌన్లో కొంచెం దిగితే ఆ పొలం కనిపించేది డౌన్లో ఉంటుంది. ఓకేనా? కార్ వెళ్తుంది, లారీ వెళ్తుంది, అన్నీ వెళ్తున్నాయి. ఎలాంటి crystal clear title and crystal clear property Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఫ్రెండ్స్ ఈ ల్యాండ్కి. ఓకేనా? Crystal clear title, direct owner property. Interest ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.